కంగువా లాంటి భారీ డిజాస్టర్ తర్వాత సూర్య నుండి మళ్ళీ సినిమా వస్తుందంటే ప్రేక్షకులు హడలిపోతున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఈయన స్థాయికి తగ్గ పెద్ద సినిమా ఒక్కటి కూడా రాలేదు. ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ లాంటి సినిమాలు మంచి విజయం సాధించినా కూడా అవి డిజిటల్ ప్లాట్ఫామ్లో విడుదలయ్యాయి. థియేటర్ కోసం చేసిన సినిమాలు డిజాస్టర్ అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా వచ్చిన రెట్రో సినిమా మీద ఎవరికీ పెద్దగా అంచనాలు లేవు. పైగా ఫామ్లో లేని కార్తీక్ సుబ్బరాజు ఈ సినిమాకు దర్శకుడు. అందరూ ఊహించినట్లుగానే మొదటి రోజు ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చింది. తమిళంలో సూర్య కల్ట్ ఫ్యాన్స్ మాత్రం మా హీరో అదరగొట్టాడు అని చెప్పుకుంటున్నారు. కానీ తెలుగులో మాత్రం మొదటి రోజే అడ్రస్ గల్లంతైంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాను భారీ స్థాయిలో అయితే విడుదల చేసింది. కానీ టాక్ తేడాగా రావడంతో నాగవంశీ కూడా ఏం చేయలేక చూస్తూ ఉండిపోయాడు. అసలు ఈ సినిమాతో కార్తిక్ ఏం చెప్పాలనుకున్నాడు అనేది అర్థమే కాలేదు. స్టోరీ విషయంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాడు ఈ దర్శకుడు. చివరి 15 నిమిషాలలో కథ చెప్పడానికి మొత్తం సినిమా చూపించాడు. అక్కడి వరకు పడుతూ లేస్తూ కథ నడిచింది. First half hero heroine love track అసలు ఆకట్టుకోలేదు. చాప్టర్స్ వైజ్గా ఈ సినిమా కథ రాసుకున్నాడు కార్తిక్ సుబ్బరాజు. హాస్యం, యుద్ధం, కల్ట్ అంటూ మేకింగ్ పరంగా కొత్త కొత్తగా ప్రయోగాలు చేశాడు. ఈ సినిమాలో ఏదైనా పాజిటివ్ పాయింట్ ఉందంటే ఇదొక్కటే. మేకింగ్ పరంగా చాలా కొత్తగా చూపించాడు కార్తిక్. కానీ కథ కూడా దానికి సహకరిస్తేనే సినిమా హిట్ అవుతుంది. ఈ విషయంలో రెట్రో చాలా వెనకబడింది. పేరుకు తగ్గట్టుగానే 19s ఫార్మేట్లో సాగే కథ ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కంగువా నష్టాలు భరించడానికి ఈ సినిమా చేశాడు సూర్య. చూస్తుంటే ఇది కూడా భారీ నష్టాలు తీసుకొచ్చేలా కనిపిస్తోంది. పూజా హెగ్డే క్యారెక్టర్ కూడా పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. టెక్నికల్ పరంగా మాత్రం సంతోష్ నారాయణన్ చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు. సినిమాలో చాలా సన్నివేశాలు కేవలం ఈయన రీ రికార్డింగ్తోనే బాగా అనిపించాయి. దర్శకుడిగా కార్తిక్ సుబ్బరాజు రాసుకున్న కథ అస్సలు ఆకట్టుకోలేదు. ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుందో చెప్పడం కూడా చాలా కష్టం. ఎలా చూసుకున్నా కూడా ఈ సినిమాతో సూర్య విజయం అందుకోవడం మాత్రం కష్టమే అనిపిస్తోంది.